రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన సాగిస్తుందని ఉమ్మడి ఖమ్మం, భద్రాద్రి జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మంగళవారం విడుదల చేసిన ఒక లక్ష నుండి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల రుణమాఫీని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. మంగళవారం స్థానిక కలెక్టర్ కార్యాలయం ఎదుట భారత పార్లమెంటరీ ప్రతిపక్ష నేత, అఖిల భారత కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల ఫ్లెక్సీలకి పాలాభిషేకం చేశారు. స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ ఒకే దఫా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చారిత్రాత్మకమన్నారు. ఇప్పటి వరకు మూడుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వాలే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశాయన్నారు. రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, రైతు ఇన్సూరెన్స్, ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ కాంగ్రెస్కే సాధ్యమని అన్నారు. రైతు రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వానికే సాధ్యమని కొత్వాల అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రెండు లక్షల రైతు రుణమాఫీని ప్రకటించడం జరిగింది. దానిలో పద్దెనిమిదవ తారీఖున లక్ష రూపాయల లోపున్న రైతు సోదరులందరికీ కూడా రుణమాఫీ వర్తింపచేయడం జరిగింది. ఈరోజు పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో లక్ష యాభై వేల రూపాయల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేపట్టడం జరిగింది. దీనికి రైతాంగం మొత్తం కూడా సర్వత్రా సంబరాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా పాల్వంచ మండల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ఎదురుగా రైతు రుణమాఫీ అయిన సందర్భంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారికి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేపట్టడం జరుగుతూ ఉంది. అందరూ కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రైతులందరికీ కూడా న్యాయం జరుగుతుందనే ఆ అభిప్రాయానికి రైతు సోదరులందరూ కూడా ఉన్నారు. త్వరలోనే రైతు భరోసా, రైతు ఇన్సూరెన్స్ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.